నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు చంద్రశేఖర్,
చంద్రశేఖర్ గారు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఒక ఎంప్లాయ్
ఎంప్లాయ్. సార్ ఎక్కడ ఉంటారు సార్? మీది ఏ నియోజకవర్గం అండి?
ఇక్కడ తూర్పు.
తూర్పు. సో విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. ఓకే సార్, రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఇప్పుడు ఎలక్షన్స్ మరికొద్ది రోజుల్లో జరగబోతున్నాయి. ఈసారి రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రిగా వస్తే, ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, మీ విశాఖ పరిసర ప్రాంతాల అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారండి?
కట్ చేయకుండా వేస్తారంటే నేను చెప్తాను కరెక్ట్గా. తమ్ముడు ఇటు చూసుకోమా, కట్ చేయకుండా వేస్తారంటే ఖచ్చితంగా నేను చెప్తాను. గత ప్రభుత్వం మారిపోతేనే బెటర్, ఎందుకంటే సంక్షేమం అనేది కానీ అభివృద్ధి ఎక్కడా లేదు కనుక అది మారిపోయి తర్వాత వచ్చేవాడు ఎవడొచ్చినా రాని కానీ ఈ గవర్నమెంట్ అయితే పోవాలి. ఆ తర్వాత వచ్చిన Chandrababu, పవన్ కళ్యాణ్ వాళ్ళు ఇంకోలా కాదు, ఇది మారిపోవాలి.
ఓకే, ఈ 5 సంవత్సరాలు అసలు మీ విశాఖపట్నం పరిస్థితి ఏంటి సార్? అసలు మీ విశాఖపట్నం ప్రాంతం అనేది ప్రశాంతంగా ఉంటుంది, ఇక్కడ ప్రజలందరూ ప్రశాంతంగా ఉండేవాళ్ళు అని చెప్పి అంటున్నారు. ఈ 5 సంవత్సరాలు ఎలా ఉంది అసలు?
శానిటైజేషన్ ప్రాబ్లం ఉంది, రోడ్లు మరమ్మతులు ఇటువంటివి ఏమీ లేవు, రోడ్లు మరమ్మతులు కానీ ఇటువంటివి ఏమీ లేవు. కొత్త ప్రాజెక్టులు ఏమైనా పని ఇక్కడికి వచ్చే యువతకి అభివృద్ధి ఇది ఉద్యోగాల కొరకంటే అవి లేవు. అంటే ఓవరాల్ చెప్పాలంటే ఏవి కొత్తగా అంటే ఇక్కడికి ఏమీ రాలేదు, దానివల్ల వేస్ట్. సంక్షేమం అనేది ఇచ్చారు, సంక్షేమం వల్ల ఉపయోగం లేదు కదా, అభివృద్ధి ఉండాలి కదా.
ఓకే,
ఈ రెండింటిలో ఏదో ఒకటి అభివృద్ధితో కూడిన సంక్షేమం ఉంటే బెటర్.
మీ ప్రాంతంలో గ్లోబల్ సమ్మిట్ జరిపి 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పేసి మంత్రిగా చేసిన గుడివాడ అమర్నాథ్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పారు. మరి కొత్తగా పెట్టుబడులు కానీ ఇక్కడ ఏమన్నా అభివృద్ధి కానీ పరిశ్రమలు కానీ వచ్చినాయి?
రాలేదండి. ఎందుకనంటే అమర్నాథే చెప్పారు, గుడ్డు కోడి ఇంకో గుడ్డు పెట్టేది ఇంక పొదగలేదని, అది పొదిగేసరికి టైం అయిపోయింది ఇప్పుడు. కనుక అది ఎప్పుడు పొదుగుతుందో తెలియదు. కనుక దాని గురించి ఇంక మరి ఆ పరిశ్రమలు అనే విషయం అయితే లేదు. అది
ఓకే సార్, మరి ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే విశాఖపట్నం గురించి ఈ మధ్యకాలంలో చెప్తుంటే ఇక్కడంతా కూడా విజయసాయి రెడ్డి గారు లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ ల్యాండ్లు కబ్జా అవ్వటం, లేదంటే భూ కబ్జాలు పెరగడం, రౌడీజం అలాంటివి పెరిగినాయి అంటున్నారు. అందులో ఎంతవరకు వస్తుంది సార్ అసలు?
కబ్జాలు అయితే పెరిగాయి. అయితే మీకు మీ స్థలం మీద కబ్జా అయిందంటే నేనేం చెప్పలేను, కానీ ఉన్నంతవరకు గవర్నమెంట్ స్థలాలు ఎక్కువగా పోయాయి. దానికి తోడు మనం చూసిన వార్తలు కానీ, ఆర్టీఐ యాక్ట్ ద్వారా తెచ్చుకుని కానీ, మన గవర్నమెంట్ ఆఫీసులు తనఖా పెట్టున్నాయి. గవర్నమెంట్ ఆఫీసులు తనఖా పెట్టారంటే ప్రజలకు ఇంకేం ఉపయోగం ఉంటుంది? గవర్నమెంట్ ప్రాపర్టీ ఉంటే రేపు పబ్లిక్ ఉపయోగం కదా. ఒక స్థలం గవర్నమెంట్ స్థలం ఉంటే రేపు రాబోయే తరంలోన స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టాలనుకున్నా, ఇంకోటి ఇంకోటి ఏదైనా గవర్నమెంట్ ఆఫీసులు కొత్తగా కట్టుకోవాలనుకున్నా ఆ స్థలం ఉండాలి. ఆ స్థలాలే లేవు ఇప్పుడు. ఆ స్థలాలు లేవు కాబట్టి కబ్జా గురైనట్టుగా దాని అర్థం.
సార్ ఇక్కడ డ్రగ్స్, గంజాయి కూడా ఎక్కువగా లభిస్తుందని చెప్పి ఇప్పుడు కొంతమంది చెప్పారు. అందులో ఎంతవరకు వాస్తవం సార్ అసలు?
వైజాగ్ నుంచి చాలా ఎక్కువగా వెళ్ళిందని పోలీసులే లెక్కలతో చెప్పారు, పోలీసులే తగలెట్టారు కూడాను. కనుక అది వాస్తవం.
సార్ మీ విశాఖపట్నం పరిధి ప్రాంతానికి చూసుకున్నట్టయితే మీకు రైల్వే జోన్ రావాల్సింది, అది రాలేదు. ఈ 5 సంవత్సరాలు తెస్తానని తేలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటు ఉపకారం చేయడానికి ఎక్కువగా ఇక్కడ జరిగితే ఈ ప్రభుత్వం అడ్డుకున్న దాఖలాలు కూడా కనిపించలేదు. ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి వెనుకబడిన నిధులు కూడా తేవాల్సినటువంటి పరిస్థితి. మరి పార్లమెంట్లో వీటి గురించి గట్టిగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీగా పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరు చేయగలరని మీరు భావిస్తున్నారు?
ఇక్కడ ఉన్న వాళ్ళు అనేది కష్టమే కానీ, అంటే యువకుడిగా భరత్ రేపు ఏమైనా వస్తే మాట్లాడగలుగుతాడేమో. రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం ఉన్నాడు కదా, ఆయన కొద్దిగా గొప్ప మాట్లాడాడంటే ఒప్పుకోవచ్చు.
గత ఎంపీలు ఉంటున్న టైంలోనే దాని ఫైల్ మీద సంతకం అయిపోయిందని అన్నారు కాబట్టి దాని గురించి మాట్లాడడం కూడా ఇంక వేస్ట్. ప్రైవేటీకరణ అయిపోయింది అనేసి అప్పుడే చెప్పారు వాళ్ళే, ఈ ఎంపీలు ఉంటుండగానే చెప్పారు అంటారు కాబట్టి దాని గురించి మాట్లాడడం వేస్ట్ ఇంకా.
ఓకే సార్, ఋషికొండ పరిస్థితి ఏంటి సార్? యాక్చువల్గా ఏంటంటే టూరిజం భవనాలు అప్పుడు ఉన్నాయి, అవి ప్రకృతి కూడా పాడవకుండా ఉంది, ఆదాయం ప్రభుత్వానికి వచ్చేదన్నారు. మరి అక్కడ ఋషికొండలో మరి తవ్వేశారని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అది నేను వాస్తవంగా చూశాను కాబట్టి రుషికొండ అయితే తవ్వేశారు. రుషికొండను తవ్వేసి అంత పెద్ద కాటేజీలు కట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. గవర్నమెంట్ ఆఫీసులు కట్టాలంటే వేరే స్థలాల్లోనూ కట్టుకోవచ్చు. ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన ప్రకృతి సౌందర్యం అది, దాన్ని తవ్వేశారు. రేపు తుఫాన్లు వచ్చేటప్పుడు అటువంటివే మనకి డిఫెన్స్ చేస్తాను. రేపు హుదూద్ వచ్చిన ఏది వచ్చిన ఇంతకుముందు వచ్చింది, దాన్ని డిఫెన్స్ చేసింది అలాంటివే. అలాంటివే తవ్వేస్తుంటప్పుడు తుఫాన్లు నేరుగా వచ్చి తగులుతాయి కదా. ఇంకా
హుదూద్ తర్వాత ఎలా ఉంది సార్ అసలు ఇక్కడ పరిస్థితి వైజాగ్లో ఎలా మారింది
హుదూద్ ముందు వేరే, హుదూద్ తర్వాత వేరే, సింపుల్ వైజాగ్ అనేది.
సార్? ఇక్కడ ప్రకృతి పరంగా ఉన్నటువంటి ఎర్రమట్టి దిబ్బలను కూడా తవ్వేశారని
అవి ఎప్పుడో నాశనం అయిపోయాయి, అవి ఇప్పుడు కనిపించట్లేదు. టూరిజంకి వెళ్దాం అనుకుని ఎవరికి కనిపించట్లేదు. అవన్నీ తవ్వేశారు, మట్టి తవ్వికెళ్ళిపోయారు, అంతా అయిపోయింది. అక్కడ ఉన్న కాటేజీలు కూడా కొన్ని ఉండేవి టూరిజం కొరకని, అవి ఇప్పుడు కనిపించట్లేదు.
ఓకే సో మీ దృష్టిలో అయితే అభివృద్ధి చేసే సంక్షేమ పథకాలు ఇవ్వాలి కానీ అప్పులు చేసే సంక్షేమ పథకాలు.
అవి ఎవడైనా సరే సార్, ఒక తండ్రి ఎకరా అమ్మి కొడుకు బండి కొండమా మంచిదా, పంట పండించి బండి కొండమా మంచిదా, మీరు ఆలోచించండి, అంతే సింపుల్. ఒక వ్యవసాయదారుడు కొడుకుగా నేను చెప్తున్నా, పంట పండించి బండి కొనేసి ఇచ్చాడు అనుకోండి ఆనందమే.
నా పేరు కొండబాబు,
కొండబాబు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
బిజినెస్ అండి.
బిజినెస్ చేస్తుంటారు సార్. మీది ఏ ప్రాంతం అండి? ఏ నియోజకవర్గం కిందకు వస్తుంది సార్?
మాదైతే ఈస్ట్ గోదావరి కోనసీమ జిల్లా, మన కొత్తపేట నియోజకవర్గం అండి మాది.
సో ఉండటం ప్రజెంట్ అయితే ఎక్కడ ఉన్నారు సార్?
వైజాగ్ అండి, వైజాగ్ తూర్పు నియోజకవర్గంలో ఉంటున్నాం.
వైజాగే. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు సార్ ఇక్కడ?
గత 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
ఓకే, 25 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు సార్. రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు చూశారు. మరి కొద్ది రోజుల్లో జరగబోయే ఎలక్షన్లో ఎవరు ముఖ్యమంత్రి అయితే ఏ పార్టీ తరఫున రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు? మీకు ఎవరైతే నచ్చుద్దని మీరు భావిస్తున్నారు సార్?
ఇప్పుడు ప్రజెంట్ 5 సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చూసాం, కానీ అంత మెరుగైన పరిపాలన అనిపించలేదు. ఏం చేదంటే అందరికి కొంచెం చాలామంది పనులు లేకపోవడం, అభివృద్ధి లేకపోవడం, కుంటుపడిపోవడం అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఈసారి TDP గవర్నమెంట్ వస్తేనే అటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ సహాయ సహకారాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా డెవలప్మెంట్ పరుగులు పడుతుంది, కొన్ని జీవితాలు మారుతాయి, అన్ని విధాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
ఓకే సార్, ఈ 5 సంవత్సరాల్లో ఈ విశాఖపట్నం పరిసర ప్రాంతాల పరిస్థితి అసలు ఏ విధంగా ఉందని మీరు భావిస్తున్నారు సార్ ఈ 5 సంవత్సరాలు?
ఎక్కడా లేదండి, ఎక్కడా లేదు. వైజాగ్ అనే కాదు, అంటే ఇప్పుడు డెవలప్మెంట్ అంటే కొద్దో గొప్ప 10% ఏ గవర్నమెంట్ అయినా ఎంత చెత్త గవర్నమెంట్ అయినా చేస్తుంది. కానీ మెరుగైన పరిపాలన అంటూ ఎవరో మనశ్శాంతిగా గుండె మీద చేయొచ్చు చెప్పమనండి, ఇది బాగుందని చెప్పలేరు. అది ఖచ్చితంగా అది కరెక్ట్ కాదండి. ఉన్న వాస్తవం ఏంటంటే పార్టీలతో పని లేదు, కానీ వాస్తవానికి ఏంటంటే ఒక స్కిల్ డెవలప్మెంట్, అలాగే విజన్, అంటే రేపు భవిష్యత్తు గురించి ఆలోచించే ఉద్దేశం ఖచ్చితంగా ఉందంటే ఒక Chandrababu వాళ్ళు తప్పితే వేరే వాళ్ళు ఎవరి వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరు. గతంలో రాజశేఖర రెడ్డి గారు చేశారంటే కొద్దిగా గొప్ప చేశారు ఆయన మనం తప్పుపడతాక లేదు, కానీ ఆ పరిపాలన ఇప్పుడు లేదు. అది
ఓకే సార్, విశాఖపట్నంలో ఈ 5 సంవత్సరాల్లో చాలా మార్పులు జరిగినాయి అని అంటున్నారు. ఇక్కడ భూ కబ్జాలు పెరిగినాయి, రౌడీయిజం కానీ ల్యాండ్ కబ్జాలు కానీ ఇలాంటివి పెరిగినాయి అని అంటున్నారు. అందులో ఎంతవరకు వాస్తవం సార్?
అంటే మనం తెల్లారేస్తే పేపర్ చూస్తామండి, న్యూస్ ఛానల్ చూస్తామండి, అదే ఆధారంగా మనం మాట్లాడుకోవాలి. ఖచ్చితంగా ఎక్కువ శాతం 99% అవే కనపడుతున్నాయి.
సార్, గంజాయికి కానీ డ్రగ్స్కి కానీ అడ్డాగా మారిందని అంటున్నారు, ఇందులో ఎంతవరకు వాస్తవం సార్?
అంటే అది కూడా అంతే కదా. ఇప్పుడు 10 మంది దగ్గర మీరు వెళ్తారు, 10 మంది మీడియా చెప్తారు, ఏది మెజారిటీ పీపుల్ అయితే అది. అలాగే న్యూస్ వస్తున్నమాట వాస్తవమే, అది ఖచ్చితంగా అది ఉంది. ఇదివరకు ఎప్పుడు కనబడలే మనకి, ఎక్కడో ఏదేదో రాష్ట్రాలు జరిగేది కానీ మన రాష్ట్రం లేదు. కానీ ఇదే మూలం, మన రాష్ట్రం మూలం అవుతుంది ఖచ్చితంగా. అది అది మట్టి కరెక్ట్.
ఓకే సార్, ఈ విశాఖపట్నానికి మెయిన్గా చూసుకున్నట్లయితే ఇటు పక్కన రైల్వే జోన్ రావాలి ఖచ్చితంగా. విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో అది ప్రైవేట్ పరం కాకుండా కాపాడుకోవాలి. అలానే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం వెనకబడిన దానికి నిధులు సాధించుకోవాలి కేంద్రం నుంచి. మరి ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకున్నారు? ఇటు పక్కన బొత్స గారు ఫ్యామిలీ ఉన్నారు, ఇటు పక్కన భరత్ గారు ఉన్నారు. ఇద్దరిలో ఎవరికైతే క్యాపబిలిటీ ఉందని మీరు భావిస్తున్నారు?
అంటే యువకుడు, ఉత్సాహవంతుడు, కాస్త చదువుకున్న వ్యక్తి, ఏ పనైనా చేయగలడు. ఈ వాళ్ళు ఇంచుమించు ఇటు శ్రీకాకుళం నుంచి కావచ్చు, ఇటు విశాఖపట్నం నుంచి కావచ్చు, ఈ ఎడ్యుకేట్ చదువుకున్న పిల్లలు ఇలాగే పనిచేయడానికి ఉత్సాహవంతులు అయి తెలివైన వాళ్ళు కాబట్టి ఇటు భరత్ అటు రామ్మోహన్ నాయుడు ఎలా గెలుస్తాడు సహజం అది. అలాగే ఇతను కూడా ఖచ్చితంగా గెలిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఓకే సార్, ఈ విశాఖపట్నానికి ఉద్యోగాలు కానీ కొత్తగా కంపెనీలు కానీ ఏమైనా వచ్చినాయి? మీరు 20 సంవత్సరాల నుంచి ఉంటున్నా ఉన్నారు, ఈ 5 ఏళ్లలో కొత్తగా కంపెనీలు కానీ ఏమైనా వచ్చినాయి అంటారు ఇక్కడ?
ఈ యొక్క 5 సంవత్సరాల నుంచి పెద్దగా ఏం కనిపించలే, గతంలో అయితే వచ్చినాయి.
గతంలో వచ్చినాయి.
గతంలో వచ్చినాయి. రాజశేఖర రెడ్డి గారు కూడా వచ్చి ఆ టైంలో కూడా ఇటు మన సత్యం కంప్యూటర్స్ కావచ్చు ఇలాంటివి చేసి పెట్టారు. ఇటు మన ఎల్బి ప్రసాద్ గారు హాస్పిటల్ కావచ్చు, కొన్ని కొన్ని హాస్పిటల్స్ ఇవన్నీ జరిగినాయి. కానీ ఈ 5 సంవత్సరాలు ఏం జరగలే ఇక్కడ, అది మట్టి కరెక్ట్.
ఓకే సార్, ఈ ఋషికొండకి గుండు కొట్టడం పైన మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు?
<laughs> అది అందరూ తెలిసిందండి, అందరూ చూస్తున్నారు, నేను ప్రత్యేకించి చెప్పేది ఏమైతే లేదు.
అంటే అలా కాదు సార్, ఇప్పుడు టూరిజం భవనాలు కడుతున్నామని వీళ్ళు చెప్పారు. గతంలో ఆల్రెడీ అక్కడ టూరిజం భవనాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం అనేది వస్తూ ఉండేది.
అంటే ఇదివరకు సెటరైజ్ ఉండేదండి, ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడి నుంచో షూటింగ్ తీసుకుంటే వాళ్ళు, ఎక్కడైనా బయట వాళ్ళు అందరూ వచ్చేవారు, సెటరైజ్ హ్యాపీ ఫీల్ అయ్యేవారు, చక్కగా కట్టిన బిల్లు రెంట్లు కట్టి గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది. ఇప్పుడు మొత్తం తీసేసి ప్రత్యేకించి ఒకరికే సంపద ఒకరికే సృష్టించడం కరెక్ట్ కాదు కదా. అది ఒకరి పేరు పెట్టి చేశారు. ఈ మధ్యకాలంలో అది కూడా గవర్నమెంట్ పరం ఖచ్చితంగా అవుద్ది.